మారుతున్న వాతావరణ పరిస్థితులతో పంటల్లో చీడపీడల ఉధృతి అంతకంతకు పెరుగుతోంది. విత్తు మొదలు కోత వరకు వివిధ దశల్లో పలు రకాల పురుగులు, తెగుళ్లు పంటను ఆశిస్తుంటాయి. వీటి నివారణకు రైతులు రసాయన మందులు వాడటం పరిపాటి. పిచికారీల కోసం ఒకప్పుడు చేతి పంపు, నాప్సాక్ స్ప్రేయర్లను వాడేవారు. అటు తర్వాత అధిక సామర్థ్యంతో పనిచేసే పవర్ స్ప్రేయర్లు, తైవాన్ స్ప్రేయర్ల వాడకం పెరిగింది. అయితే కూలీలతో ఎక్కువ విస్తీర్ణంలో పిచికారీ చేయాలంటే ఎక్కువ సమయం పడుతుంది. కూలీల అవసరము ఎక్కువగా ఉంటుంది. పైగా మందు ద్రావణం శరీరంపై పడినప్పుడు రైతులు, రైతు కూలీలు అనారోగ్యం పాలవుతున్నారు. ఇలాంటి ఇబ్బందులన్నీ అనుభవించిన నిజామాబాద్ జిల్లా ధర్మారంకు చెందిన రైతు ట్రాక్టర్తో నడిచే సరికొత్త యంత్రాన్ని కొనుగోలు చేశారు. దీనితో పిచికారీ పని సులభంగా పూర్తి కావడంతో పాటు కూలీల అవసరం, ఖర్చు, సమయం బాగా తగ్గిపోయింది. తాను స్వయంగా ఉపయోగించుకోవడంతో పాటు తోటి రైతులకు బాడుకకిచ్చి అదనపు ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. ఇంతకు ఏమిటా యంత్రం, పనితనం ఎలా ఉంది, ఎంత సమయంలో పని పూర్తవుతుంది అని తెలుసుకోవాలనుకుంటున్నారు కదూ. మరెందుకు ఆలస్యం, మనము చూసొద్దాం రండి.
వరి పైరులో పిచికారీ చేస్తున్న ఈ యంత్రాన్ని చూశారా? ట్రాక్టర్కు అమర్చిన ఈ యంత్రంతో కేవలం గంటన్నర సమయంలోనే ఐదు ఎకరాల్లో పనిని పూర్తి చేయవచ్చు. నిజామాబాద్ జిల్లా ధర్మారం గ్రామానికి చెందిన ముప్పనేని సాంబశివరావు అనే రైతు పంజాబ్ నుంచి ఈ యంత్రాన్ని కొనుగోలు చేసి తెచ్చుకున్నారు. యాభై ఎకరాల వ్యవసాయం ఈ రైతుది. ఇటీవల పంజాబ్ రాష్ట్రంలోని పటియాలా జిల్లా నాభా పట్టణానికి వెళ్లిన సాంబశివరావు అక్కడ ట్రాక్టర్ సాయంతో మందులు పిచికారీ చేయడాన్ని గమనించాడు. వెంటనే దాని పనితనం గురించి తెలుసుకుని కొనుగోలు చేశారు. ఆరు వందల లీటర్ల సామర్థ్యం గల యంత్రాన్ని ఎంపిక చేసుకున్నాడు. ఈ పిచికారీ యంత్రంతో సమయం ఆదా అవటంతో పాటు అనారోగ్య సమస్యలు తొలిగాయని, అదనపు ఆదాయం వస్తోందంటారు ముప్పనేని.
ఈ పంపులతో కొట్టడం చాలా ఇబ్బందిగా అయిన పరిస్థితిలో నేను తీసుకొచ్చాను. దాంతో ఎకరానికి వంద లీటర్ల నీళ్లు కొట్టేవాళ్ళం, దీంతో నూట యాభై లీటర్ల నీళ్లు కొడుతున్నాం. పొలం అంతా బాగా తడుస్తుంది, వాటర్ అదే నింపుకుంటుంది. Six hundred litre litre pipe వచ్చేసి ఇది మూడు వందల మీటర్లు వెయ్యి ఫీట్ల పైపు. దీంతో చాలా ఈజీగా ఉంది. రోజు ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాలు ఐదుగురు లేబర్ పడతారు. వాళ్ళ లేబర్ పోను కూడా నాకు రెండు రెండున్నర వేలు రోజు మిగులుతుంది.
ట్రాక్టరు పిచికారీ యంత్రం గేర్ బాక్సుకు అమర్చిన బెల్టుల ఆధారంగా పనిచేస్తుంది. ఆరు వందల లీటర్ల సామర్థ్యం గల ట్యాంకుకు ఐదు హెచ్పి మోటారుంటుంది. పొలానికి సరిపడా నీరు, రసాయన మందులను ట్యాంకులో నింపుకుని ట్రాక్టర్ స్టార్ట్ చేయగానే యంత్రానికి ఉన్న పైపును పొలంలోకి తీసుకెళ్లి మందును పిచికారీ చేయవచ్చు. పంటలకు అనుగుణంగా పిచికారీ వేగాన్ని నియంత్రించుకునే అవకాశం ఉంది. ట్రాక్టరుతో నడిచే ఈ పిచికారీ యంత్రం ఖరీదు ఎనభై ఐదు వేల రూపాయలు కాగా పంజాబ్ నుంచి తేవటానికి రవాణా ఖర్చు పదిహేను వేలు అయింది. సాధారణ పెట్రోల్ పంపుతో పిచికారీ చెయ్యడానికి గాను ఎకరానికి మూడు వందల రూపాయలు కూలీ ఖర్చవుతోంది. ఐదు ట్యాంకులు మాత్రమే పిచికారీ చేస్తున్నారు రైతు. ఐదు ఎకరాల్లో పెట్రోలు పంపుతో పిచికారీ చేపట్టాలంటే పదిహేను వందలు, కూలీ మనిషికి కలిపి మొత్తం రెండు వేల వంద రూపాయలు ఖర్చవుతోంది. ఒకరోజు సమయం పడుతుంది. అదే ట్రాక్టర్తో నడిచే ఈ యంత్రంతో అయితే కేవలం గంటన్నరలో పని పూర్తవడంతో పాటు పదిహేను వందల రూపాయలే ఖర్చవుతుందంటారు సాంబశివరావు. పొలానికి ట్రాక్టర్ వెళ్లే స్థలం ఉంటే చాలు, తక్కువ ఖర్చుతో రసాయన మందుల పిచికారీ పూర్తవుతోందని, ఈ యంత్రం ఎంతగానో ఉపయోగంగా ఉందంటారు తోటి రైతులు.
ఒక పదమూడు ఎకరాలు. దీనికి ఇప్పుడు వచ్చేసి అగ్గి తెగులును, పొడ తెగులు, మొగి పురుగు వచ్చింది. దీనికి ఇప్పుడు మేము ఇంతకుముందు మనుషులతో కొట్టేవాళ్ళమంటే రెండు నుంచి మూడు రోజులు టైం తీసుకునే వాళ్ళము. దీనికి ఎకరాకి వచ్చి మూడు వందల కిరాయి తీసుకుంటారు వీళ్ళు. లేబర్ అంతా వాళ్ళే. ఒక నలుగురు మనుషులు వస్తే వీళ్ళు వచ్చి చేసేస్తున్నారండి. ఒకటే రోజులో ఇప్పుడు మాకు టోటల్గా అయిపోద్ది. మొత్తం చేనంతా తడిసేటట్టుగా కొట్టుకోవచ్చు. దీంతో మొదళ్ళ వరకు వెళ్తున్నది ఇది.
ఆధునిక సాగురంగంలో అందివస్తున్న ఇటువంటి యంత్ర పరికరాలు రైతుకు కొండంత అండగా ఉంటున్నాయి. పనిని సులభతరం చేయడంతో పాటు సమయాన్ని, ఖర్చును ఆదా చేస్తున్న ఈ యంత్ర పరికరాలు రైతు నేస్తాలు.